I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
కోల్కతాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజీ జూనియర్ వైద్యురాలపై జరిగిన అత్యాచార ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్న విషయం తెలిసిందే. ఈ అఘాయిత్యానికి ఒడిగట్టిన నిందితుడిని ప్రస్తుతం పోలీసులు విచారిస్తున్నారు. అయితే ఈ ఘటన మరవక ముందే తాజాగా మహారాష్ట్రలో మరో ఘోరం వెలుగు చూసింది. ఓ పంతొమ్మిదేళ్ల నర్సింగ్ విద్యార్థినిపై ఆటో డ్రైవర్ అత్యాచారానికి ఒడిగట్టాడు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే రత్నగిరి జిల్లాలోని ఓ పంతొమ్మిదేళ్ల నర్సింగ్ విద్యార్థిని సోమవారం విధులు ముగించుకుని తిరిగి ఇంటికి వెళ్తోంది. ఈ క్రమంలోనే ఆ యువతి మార్గమధ్యంలో ఓ ఆటో డ్రైవర్ని మంచినీళ్లు కావాలని అడిగింది. అయితే అప్పటికే ప్లాన్లో ఉన్న ఆ దుర్మార్గుడు ఆ విద్యార్థినికి మత్తుమందు కలిపిన నీళ్లిచ్చాడు. అవి తాగిన ఈ యువతి స్పృహ తప్పి పడిపోయింది. ఇదే మంచి ఛాన్స్ అనుకున్న ఈ దుండగుడు ఆ యువతిని ఆటోలో నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లాడు. ఆ తర్వాత ఆ యువతిపై లైంగిక దాడి చేసి కోరిక తీర్చుకున్నాడు. అనంతరం తీవ్రంగా గాయపడ్డ ఆ యువతి చంపక్ గ్రౌండ్ సమీపంలో వదిలేసి అక్కడి నుంచి పరారయ్యాడు. ఇక ఆ అమ్మాయి స్పృహలోకి రాగానే తన తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చింది. హుటాహుటిన అక్కడికి చేరుకున్న ఆమె కుటుంబ సభ్యులు వెంటనే దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత జరిగిన దారుణంపై దగ్గరలోని పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా యువతిని ఆటోలో తీసుకెళ్తున్న దృశ్యాలను గమనించారు. ప్రస్తుతం పరారీలో ఉన్న నిందితుడి కోసం పోలీసులు అన్ని చోట్ల గాలిస్తున్నారు. ఈ ఘటనతో స్థానిక ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలంటూ విద్యార్థి సంఘాల నాయకులు, యువకులు, నర్సులు, వైద్యులు ఆసుపత్రి బయట నిరసన ప్రదర్శనలు చేశారు.